అది రెండు వేల పదహారు ఇంటర్నెట్ రేట్లు ఇండియాలో భారీగా ఉన్నప్పుడు రిలయన్స్ వాళ్ళు free calling and free internet అనే పేరుతో జియోని లాంచ్ చేశారు. ఆ ఒక్క దెబ్బతో అప్పటి వరకు టెలికాం ఇండస్ట్రీలో ఉన్న Airtel, Idea, Vodafone, Tata, B S N L నెట్వర్క్లు ఆల్మోస్ట్ మూతపడిపోయే స్టేజ్కి వచ్చేశాయి. అప్పటి వరకు టెలికాంలో బాస్గా ఉన్న ఎయిర్టెల్ మరియు ఐడియాలు లాస్లను భరించలేక ఎయిర్టెల్ వాళ్ళు వొడాఫోన్ వాళ్ళతో కలిసిపోయారు. వీళ్ళిద్దరూ కలిసి విఐ అనే పేరుతో బిజినెస్ని రన్ చేస్తున్నారు. టాటా డొకోమో మూతపడిపోయింది, bsnl కూడా పడిపోయింది అని అందరూ అనుకున్నారు. చాలా మంది వాళ్ళ సిమ్స్ని పోర్ట్ చేసుకున్నారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. అది రెండు వేల ఇరవై నాలుగు జూలై నెల. ఒక్క రోజులో లక్ష మంది ఒక్కసారిగా వాళ్ళ సిమ్స్ని బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ చేసుకున్నారు. ఇలా పోర్ట్ చేసుకోవడానికి కారణం ఒకే ఒక్క వ్యక్తి, అతనే the Indian legend Ratan Tata గారు. నిజంగానే రతన్ టాటా గారు బిఎస్ఎన్ఎల్ని కొంటున్నారా? సో ఈ వీడియోలో bsnl మాస్టర్ స్ట్రోక్ ఏంటి అనేది తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా I support bsnl అనే హ్యాష్ ట్యాగ్ భారీగా ట్రెండ్ అవుతుంది. అయితే మొదటగా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఎనిమిది వరకు నలభై ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయల ప్రాఫిట్ని జనరేట్ చేసిన bsnl పతనానికి కారణం ఎవరో తెలుసుకుందాం. టూ థౌజండ్స్ టైంలో ఇండియా ఎక్కువగా ల్యాండ్లైన్ ఫోన్స్నే వాడేది. ఆ సమయంలో bsnl సెవెంటీ పర్సెంటేజ్ మార్కెట్ షేర్ని సొంతం చేసుకుంది. దానికి కారణం ఇండియాలో రిమోట్ ఏరియాస్లో కూడా bsnl సిగ్నల్స్ వచ్చేవి. సో ప్రజలందరూ బిఎస్ఎన్ఎల్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. లాభాలు రావడంతో bsnl టూ జీ ఇంటర్నెట్ సర్వీసెస్ని కూడా మొదలుపెట్టింది. దాంతో రెండు వేల మూడులో బిఎస్ఎన్ఎల్కి ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల లాభం వచ్చింది. రెండు వేల నాలుగులో పదివేల కోట్ల రూపాయల లాభం వచ్చింది. రెండు వేల ఐదులో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల లాభం వచ్చింది. అదే సమయంలో టెలికాం మినిస్టర్ అయిన దయానిధి మురసోలి మారన్ మీద చాలా స్కామ్స్కి సంబంధించిన న్యూస్ రావడం మొదలయ్యాయి. సో రెండు వేల ఏడులో దయానిధి మురసోలి మారన్ పదవి పోయి ఏ రాజా అనే వ్యక్తి టెలికాం మినిస్టర్ అయ్యారు. అప్పుడే bsnl వీమ్యాక్స్ అనే టెక్నాలజీని తీసుకొని వద్దామనే ఆలోచనలో ఉంది. వీమ్యాక్స్ అంటే సింపుల్గా చెప్పాలంటే వైర్ లేకుండా ఇంటర్నెట్ సదుపాయాలని ఉపయోగించుకోవటం. అప్పట్లో ఇంటర్నెట్ వాడాలంటే కంప్యూటర్కి వైర్ని కనెక్ట్ చేసి వాడుకోవాలి. కానీ అప్పట్లో bsnl వీమ్యాక్స్ సిస్టంతో వైర్లెస్ ఇంటర్నెట్ని లాంచ్ చేయాలి అని అనుకుంది. కానీ అప్పుడే ఇండియాలో అతిపెద్ద స్కామ్ బయటకు వచ్చింది. అదే టూ జీ స్కామ్. ఈ టూ జీ స్కామ్ గురించి స్పెషల్ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను చేస్తాను. ఇలా బిఎస్ఎన్ఎల్లో స్కామ్లు జరుగుతున్నాయని ఎప్పటికప్పుడు న్యూస్ రావడంతో గవర్నమెంట్ బిఎస్ఎన్ఎల్లో జరిగే ప్రతి టెండర్ మీద ఎంక్వైరీ వేయడం మొదలుపెట్టింది. దీంతో బిఎస్ఎన్ఎల్లో జరిగే పనులు స్లోగా జరగడం మొదలయ్యాయి. దీంతో సిబిఐని స్వయంగా bsnl కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. సిబిఐ బిఎస్ఎన్ఎల్కి కావాల్సిన ఎక్విప్మెంట్ని కొనుక్కోవడానికి నిరాకరించింది. ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యే వరకు సిబిఐ చాలా డీల్స్ జరగకుండా ఆపేసింది. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పది మధ్య సమయంలో ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళ టెక్నాలజీని అప్గ్రేడ్ చేసుకొని మార్కెట్లో పైకి వెళ్తుంటే బిఎస్ఎన్ఎల్కి కనీసం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొనుక్కోవడానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదు.
అదే సమయంలో మిగిలిన ప్రైవేట్ కంపెనీస్ అన్నీ త్రీ జీని లాంచ్ చేయడం మొదలుపెట్టారు. కానీ bsnl మాత్రం టూ జీకి పరిమితం అయిపోయింది. ఇంకోవైపు బిఎస్ఎన్ఎల్ని ఎక్కువగా వాడే వాళ్ళు ల్యాండ్ లైన్ యూజర్సే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి ల్యాండ్ లైన్ వాడకం కూడా తగ్గిపోవడంతో bsnl యూజర్స్ మరింత తగ్గిపోయారు. అది రెండు వేల పదహారో సంవత్సరం ఇండియా టెలికాం రంగాన్ని మార్చి కొత్త నెట్వర్క్ వచ్చింది, అదే Jio. Free internet and voice సర్వీసెస్తో జియోని launch చేయడంతో ఇంకా bsnl మూతపడిపోయే స్టేజ్కి వచ్చేసింది. ఒకప్పుడు సెవెంటీ పర్సెంటేజ్ టెలికాం యూజర్స్ ఉండే బిఎస్ఎన్ఎల్కి ఇప్పుడు కనీసం ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కూడా లేరు. Eighty percentage telecom users Airtel లేదా జియోని వాడుతున్నారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో బిఎస్ఎన్ఎల్కి కంబ్యాక్ ఇచ్చే అవకాశం వచ్చింది. రీసెంట్గా టాటా గ్రూప్ వాళ్ళు పదిహేను వేల కోట్ల డీల్ని బిఎస్ఎన్ఎల్తో కుదుర్చుకున్నారు. కొన్ని రోజుల క్రితం జియో మరియు మిగిలిన సర్వీసెస్ రీఛార్జెస్ రేట్స్ని ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ పెంచేశాయి. అంటే రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే కేవలం ట్వంటీ డేస్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. ఇదే మంచి సమయం అనుకొని bsnl కొత్త రీఛార్జ్ ప్లాన్ని లాంచ్ చేసింది. సేమ్ టూ ఫార్టీ నైన్ రూపీస్కి ఫార్టీ ఫైవ్ డేస్ వ్యాలిడిటీ ఇస్తుంది. అంటే జియోతో కంపేర్ చేస్తే డబుల్ వ్యాలిడిటీ. అందరూ కంప్లైంట్ ఇచ్చేది bsnl సిటీస్లో సిగ్నల్స్ రాదు అని. అంటే నాలుగు వేల టవర్స్ ఉన్న BSNL ten thousand four G టవర్స్కి పెంచింది. ఇంకొన్ని టవర్స్ని పెంచుతామని చెప్పింది. అండ్ ఈ టవర్స్ని ఫ్యూచర్లో చాలా సింపుల్గా ఫోర్ జీ నుండి ఫైవ్ జీకి అప్గ్రేడ్ చేయవచ్చు. బిఎస్ఎన్ఎల్కి ఉన్న ఇంకో పెద్ద డ్రాబ్యాక్ వాళ్ళ customer services. For example B S N L బ్రాడ్బ్యాండ్లో ఎవరైనా సరే ప్రాబ్లం వచ్చి కంప్లైంట్ ఇస్తే అది సాల్వ్ చేయడానికి కనీసం వారం రోజుల సమయం తీసుకుంటారు. అదే ప్రైవేట్ కంపెనీస్ కేవలం ఒకే ఒక్క రోజులో సాల్వ్ చేసేస్తాయి. సో దీన్ని ఓవర్కమ్ చేయడానికి ఇక నుంచి టాటా టెక్నాలజీ కూడా సహాయం చేస్తున్నారు. ఇక్కడ బిఎస్ఎన్ఎల్కి ఒక ప్లస్ పాయింట్ ఉంది. జనరల్గా జియో మరియు ఎయిర్టెల్ లాంటి ప్రైవేట్ కంపెనీస్ యొక్క సిగ్నల్స్ పల్లెటూరులో తక్కువగా ఉంటుంది. దీనికి కారణం ప్రైవేట్ కంపెనీస్ ఎప్పుడు వాళ్ళ సర్వీసెస్ని ఎక్కువ యూజర్స్ ఉన్న చోట బాగా ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ సిటీస్లో ఎక్కువ బ్రాడ్బ్యాండ్ యూజర్స్ ఉంటారు కాబట్టి జియో బ్రాడ్బ్యాండ్ చాలా విలేజెస్లో వాళ్ళ బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ అందించట్లేదు. కానీ bsnl విషయానికి వస్తే bsnl ఒక గవర్నమెంట్ కంపెనీ. ఎయిర్టెల్ కస్టమర్స్ని బేస్ చేసుకొని సర్వీసెస్ ఇస్తే bsnl సిటిజన్స్ని బేస్ చేసుకొని సర్వీసెస్ ఇస్తుంది. ఒక విలేజ్లో వంద మంది ఉన్నారనుకుందాం, అందులో ఫైవ్ మెంబర్స్ మాత్రమే ఎయిర్టెల్ యూజర్స్ ఉంటే ఎయిర్టెల్ అక్కడ టవర్స్నే పెట్టదు, ఎందుకంటే వాళ్ళకి లాభాలు రావు కాబట్టి. కానీ bsnl ఫైవ్ మెంబర్స్ ఉన్నా కూడా అక్కడ టవర్స్ని పెడుతుంది, ఎందుకంటే bsnl సిటిజన్స్ కోసం ఆలోచిస్తుంది. సో టాటా సహాయంతో bsnl పల్లెటూరులో కూడా తక్కువ ధరలకు బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ అందించబోతుంది. దీనికి మించి బిఎస్ఎన్ఎల్లో డ్రాబ్యాక్సే లేవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేద్దాం అనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.